డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఆపేశారు. మళ్ళీ చేస్తారా చేయరా? ఒకవేళ చేస్తే ఓజీ గ్యాంగ్స్టర్ అనే సినిమాని, హరిహర వీరమల్లు అనే సినిమాని కంటిన్యూ చేస్తారా? ఒకవేళ ఆపేస్తే ఆ సినిమాల్ని ఎవరు చేస్తారు మళ్ళీ? అకిరానందన్ పవన్ కళ్యాణ్ గారు ఆపేసిన సినిమాలు రెండు సినిమాల్ని మళ్ళీ మొదటి నుంచి షూట్ చేసి చేయబోతున్నారు అని ఒక వినికిడి. వీటిలో నిజమెంత? పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ సినిమాలు నటించే అవకాశం ఉందా? ఉంటే ఎలా ఉంటుంది? నటించకపోతే ఎందుకు నటించడు అన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. మీ అందరికీ తెలుసు రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్నది. చుట్టూ గన్మెన్లు, మొత్తం తల నుంచి కాలి వరకు మొత్తం ప్రెజరు, తిండి తినడానికి టైం ఉండదు, నిద్రపోవడానికి టైం ఉండదు. ఇలాంటి సందర్భంలో ఒక కంటెస్టెన్సీకి ఎమ్మెల్యేగా ఉంటే మాత్రమే కుదురుతుంది. ఒక్క ఎమ్మెల్యేగా ఉంటే మాత్రమే సినిమాలో నటించడానికి కుదురుతుంది. మీకు తెలుసు, జయసుధ గారు సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉంటూ సినిమాలో నటించారు. మోహన్ బాబు గారు తిరుపతి ఎంపీగా ఉంటూ చాలా సినిమాలు యాక్ట్ చేశారు. అంతెందుకు, బాలకృష్ణ గారు మొన్నటిదాకా సింహ, లెజెండ్ ఇవన్నీ ఎమ్మెల్యేగా ఉంటూనే చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి అలా చేయడానికి కుదరదు. మామూలుగానే పవన్ కళ్యాణ్ గారు షూటింగ్కి లేట్గా వస్తారు. ఆయన జిమ్ చేసుకొని అన్ని వర్కౌట్స్ అన్నీ చేసుకొని వచ్చేసరికి 10:30 అవుతుంది మార్నింగ్. మరి ఇప్పుడు ఆయన లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది. 365 డేస్ బిజీనే. ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం ఎమ్మెల్యే, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇవి కాకుండా ఇంకా ఎన్నో బాధ్యతలు పవన్ కళ్యాణ్ గారి నెత్తిన ఉన్నాయి. కాబట్టి సినిమాలకి షూటింగ్లకి కంప్లీట్గా దూరం అయిపోయినట్టే. ఇలా దూరం అయిపోవడం వల్ల, పవన్ కళ్యాణ్ గారు ఇలా సినిమాలు చేయకుండా ఆపేయడం వల్ల రెండు సినిమాలు భారీ నష్టాల్లో కూరుకుపోయాయి. క్రిష్ దర్శకత్వంలో వస్తున్న హరిహర వీరమల్లు అనే సినిమా సగంలో ఆగిపోయింది. సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఓజీ గ్యాంగ్స్టర్ అనే మూవీ కూడా సగంలో ఆగిపోయింది. ఈ సినిమా ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కంటిన్యూ చేసినా, అఫ్కోర్స్ కంటిన్యూ చేయడానికి ఛాన్సే లేదు, ఒకవేళ చేసినా కూడా అవుట్పుట్ క్లియర్గా ఉండదు. పవన్ కళ్యాణ్ గారి బాడీలో చాలా చేంజెస్ వచ్చాయి. జుట్టు పెంచుకున్నాడు, ముఖం అంతా వాచినట్లుగా, ఎప్పుడు ప్రెజర్, పని పని పని, ప్రచారం, తిరిగి తిరిగి ఆ మీటింగ్లు ఈ మీటింగ్లు అని మొత్తంగా ఫిజికల్గా పవన్ కళ్యాణ్ గారు అలసిపోయారు.
కాబట్టి ఈ సినిమాలు నష్టాలతో ఆగిపోయినట్టే. ఈ సినిమాలు ఎవరు చేస్తారు అన్నది పక్కన పెడితే ఈ సినిమాలకు సంబంధించిన రెమ్యూనరేషన్, అడ్వాన్స్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న డబ్బులు మొత్తం వెనక్కి తిరిగి ఇచ్చేసే పనిలో ఉన్నాడు. కట్ చేస్తే మరి ఈ సినిమాలు ఎవరు చేస్తారు సార్, ఈ సినిమాలు ఎవరు చేస్తారు అంటే హరిహర వీరమల్లు అనే సినిమాని అకిరానందన్ చేస్తే బాగుంటుంది అన్నది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఓజీ గ్యాంగ్స్టర్ మూవీని సాయి ధరమ్ తేజ్ చేస్తే బాగుంటుంది అన్నది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఆయన అయితే ఆయన నోటి నుంచి అన్న మాటలు ఇవి. మరి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్లు ఆల్రెడీ నష్టాల్లో ఉన్నారు కాబట్టి తీసుకున్న అడ్వాన్సులు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే నిజాయితీగా రిటర్న్ ఇచ్చేశారు. మరి మిగతా వాళ్ళు, మిగతా ఆర్టిస్టులు కూడా రిటర్న్ ఇచ్చేస్తే ఈ సినిమాలు కనుక పట్టాలు ఎక్కితే అకిరానందాన్ని మనం హీరోగా చూడొచ్చు. Thank you so much.